హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక ఒక పవర్ఫుల్ అయినటువంటి వీడియో అండి, ఒక శక్తివంతమైన ఒక వీడియో. ఇందులో మీకు ఒక అద్భుతాలకి అద్భుతాలను చేసేటటువంటి ఒక రెమెడీ గురించి ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. అది డబ్బును కుంభవృష్టిలా కురిపించే ఈ సింబల్ రాసి పర్సులో పెట్టుకుంటే చాలు, మీ పర్సు చినిగిపోయేంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. ఆ ఫ్లో తట్టుకోలేక మూడు రోజుల్లోనే దాన్ని తీసి మీరు పక్కకు పడవేయకపోతే నన్ను అడగండి. Very very powerful and very very effective and very very simple అండి. అంతా విన్నాక మీకే అనిపిస్తుంది, ఏంటి డబ్బును వరదలా తెప్పించే పరిహారం ఇంత సింపులా, ఇంత ఈజీనా? ఈ విషయం తెలియక ఎన్నాళ్ళు ఎన్ని తిప్పలు పడ్డాం డబ్బు కోసం, పడరాని పాటలు కూడా పడ్డాం అంటూ ముక్కు మీద వేలేసుకుంటారు. అంతేకాదండి, రిజల్ట్ వచ్చాక ఆ డబ్బు వరదను చూసి, ఆ డబ్బు కుంభవృష్టిలా కురవటాన్ని చూసి మీరు ఆ డబ్బు ఫ్లోను చూసి అవాక్కైపోతారు. ఒక్కింత భయం కూడా వేస్తుంది మీకు. ఎందుకంటే ఆ డబ్బు వరదలా వస్తోంది, ఇంకా చాలు బాబోయ్ అన్నా కూడా ఆగట్లేదు. ఆ వరదను ఆపటం నా తరమా అని మీకు కంగారు కూడా పుడుతుంది. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం, చిటికేసినంతలో చేసుకునేటటువంటి సింపుల్ పరిహారం. మరి డబ్బును కుంభవృష్టిలా కురిపించే ఆ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఇంతకీ డబ్బును కుంభవృష్టిలా కురిపించే ఆ సింబల్ని ఎలా రాసుకోవాలి అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూసి మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీకు అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని ఇలాంటి ఎన్నో బెస్ట్ రెమెడీస్ నేను మీ ముందుకు తీసుకురాబోతున్నా, వాటన్నింటినీ కూడా మిస్ అయిపోతారు. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఒక మంచి గురూజీ ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మేము ఉన్న చోటని కదలకుండా కూర్చొని మా సమస్యకన్నిటికీ పరిష్కారాలు అందుకోవాలి. మేము బయటకు వెళ్ళలేం, పర్సనల్గా కలవలేం, మా ఇంట్లో పర్మిషన్ లేదు. కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి అంటే మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలియనంతగా ఉన్నాయి. వాటిని మేము సీక్రెట్గా పరిష్కరించుకోవాలి. అవి అత్తమామల ఆరళ్ళు కావచ్చు, ఆడబిడ్డల పోరు కావచ్చు, నా భర్త తాగుడు కావచ్చు, థర్డ్ పర్సన్ పార్టీలో ఉండొచ్చు, లేదా డబ్బు కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, ఉద్యోగం దేనికోసమైనా కానివ్వు, ఒక మంచి గురూజీ ఉంటే చెప్పక్క అంటూ చాలామంది అడిగారండి.
అలాంటి వారందరికీ బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. ఈయన వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఎలా ఉంటాయంటే ఎవ్వరికీ చెప్పుకోలేం. అలాంటి వాటన్నింటికీ చక్కగా పరిష్కారం చూపిస్తున్నారు. అలాగే మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు వారాహి అమ్మ ఉపాసకులైనటువంటి సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు. ఒకసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఇవాళ రేపు డబ్బులు అందరికీ చాలా అంటే చాలా అవసరం అండి. ఎంత సంపాదిస్తున్నా ఆ సంపాదన సరిపోవటం లేదు. ఇంకా చెప్పాలి అంటే రూపాయి లేనిదే రోజు గడవదు, రూపాయి లేనిదే దాహం కూడా తీర్చుకోలేం. ఎందుకంటే ఇప్పటి పరిస్థితుల్లో మంచినీటిని కూడా కొనుక్కుని తాగుతున్నాం కాబట్టి. ఇంకా చెప్పాలి అంటే రూపాయిని మా పాపాయి అన్నంత జాగ్రత్తగా చూసుకుంటాం. మరి ఆ రూపాయిని పాపాయిలాగా చూసుకుంటే పాపాయిలాగా మనతోనే ఉండిపోతుందా రూపాయి అంటే? అస్సలు ఉండదు కాక ఉండదు. ఎందుకు అంటే డబ్బు అంటే లక్ష్మి, లక్ష్మి అంటే ఆమె చంచల, చంచల మనస్తత్వం కాబట్టి ఒక్క దగ్గర ఉండదు. అలా చంచల స్వభావం కలిగి ఉన్న ఆ లక్ష్మి అమ్మవారిని మన ఇంట్లో కట్టి పడవేయాలంటే, స్థిరంగా మన ఇంట్లో కూర్చోబెట్టుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి? ఈ సింబల్ని రాసి మన పర్సులో పెట్టుకోవాలి. శాశ్వతంగా లక్ష్మీదేవి మీతోనే పర్మనెంట్గా ఉండిపోతుంది. మీరు వెళ్ళమన్నా కూడా వెళ్ళదు. అంతటి అద్భుతమైన సింబల్ ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. మాకు ఆర్థిక అవసరాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాదు, ఒక రకంగా చెప్పాలి అంటే ఆర్థిక అవసరాలు అనటం కంటే ఆర్థిక ఇబ్బందులు అనాలేమో. ఎందుకంటే రేయింబవళ్ళు ఎంతో కష్టపడుతున్నాం, ఎక్స్ట్రా టైం కూడా వర్క్ చేస్తున్నాం, కానీ మా కష్టాలకు తగ్గ ఫలితం లేదు. చాలి చాలని జీతాలు, చాలి చాలని సంపాదన, ఎక్కువ అవసరాలు, ఎక్కువ ఒక పక్క అప్పులు. అవసరానికి ఎవరినైనా నోరు తెరిచి అడగదామా అంటే ఎక్కడా కూడా ఒక్క రూపాయి పుట్టే స్థితి కూడా లేదు. బిజినెస్లో గ్రోత్ లేదు, అనుకున్నదేది ముందుకు కదలటం లేదు. మాకు రావాల్సిన డబ్బులు కూడా మాకు స్ట్రక్ అయిపోయాయి. ఇవ్వాల్సిన వారిని అడిగితే కూడా వారు మొండి చేతులు చూపిస్తున్నారు, ఖాళీ చేతులను చూపిస్తున్నారు. ఇదంతా మా వల్ల కావటం లేదండి. మా కష్టం మేం పడతాం, మా వంతు ప్రయత్నం మేం చేస్తాం, కానీ మా వంతు మేం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మా కష్టానికి తగ్గ ప్రతిఫలం అన్నది మాకు రావాలి. ఏదో ఒక మిరాకిల్ జరిగి మేము ఊహించినంత డబ్బు మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఏదో ఒక విధంగా మాకు వచ్చి చేరాలి. ఎందుకంటే ఈ డబ్బుల డప్పులు, ఈ అప్పుల తిప్పలు భరించడం మా వల్ల కావటం లేదు. మాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి. మేము ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి వేసుకొని ఆరాంసే బ్రతకాలి. దానికి కావాల్సిన డబ్బు ఏదో ఒక విధంగా, ఏదో ఒక రూపంలో మాకు డబ్బు కావాలి. మేం కోరుకున్న డబ్బు, మాకు కావాల్సిన డబ్బు, మాకు అవసరమైనంత డబ్బు మాకు ఏదో ఒక విధంగా వస్తూనే ఉండాలి అని అనుకునేవాళ్ళు, కోరుకునేవాళ్ళు, డబ్బును అట్రాక్ట్ చెయ్యాలి అనుకునేవాళ్ళు, డబ్బు వరదలా రావాలి, డబ్బు కుంభవృష్టిలా కురవాలి అని కోరుకునేవారు. ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో మరీ ముఖ్యంగా వారికి ఈ సింబల్ రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలండి, మిరాకిల్స్ జరిగి డబ్బు కుంభవృష్టిలా కురిసిపోతుంది. ఆ ఫ్లోను తట్టుకోలేక మీరు రాసి పెట్టుకున్న ఆ సింబల్ని మూడు రోజుల్లో ఖచ్చితంగా తీసి పక్కకు పడేస్తారు. అంతటి శక్తివంతమైన, అంతటి పవర్ఫుల్ అయినటువంటి సింబల్ ఇది. మరి ఈ పవర్ఫుల్ సింబల్ని ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి అని అంటే మీరు ఒక శుక్రవారం రోజు మొదలు పెట్టండి. మనకు రేపే శుక్రవారం కాబట్టి డబ్బు అవసరం ఎవరైతే ఉందో, ఎవరికైతే ఉందో వారు రేపు మొదలు పెట్టండి. శుక్రవారం అంటే లక్ష్మీ అమ్మకు చాలా ఇష్టం. శుక్రవారం అంటే డబ్బు కారకుడు శుక్రుడు. శుక్రవారం శుక్రుడికి ఇష్టమైన, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన రోజు. రేపు మొదలు పెట్టండి, ఇంకా మీకు తిరిగి ఉండదు, తిరిగే ఉండదు మీకు అసలు. ఇక మీరు ధనవంతులు అవటాన్ని ఎవరూ ఆపలేరు. శుక్రవారం రోజు మొదలు పెట్టండి. లేదు మేము కొన్ని కారణాల వల్ల శుక్రవారం చేయలేకపోయామంటే గురువారం మొదలు పెట్టండి. గురువారం కానీ శుక్రవారం కానీ ఈ రెండు రోజుల్లో ఎప్పుడో ఒక రోజు దీన్ని రాయాలన్నట్టు. ఇక మీరు దీనికోసం ఏం చెయ్యాలి, ఒక అరచెయ్యి వెడల్పంత ఉన్న వైట్ పేపర్ తీసుకోండి. అంటే అంత చిన్న పేపర్ చాలు మనకు పర్సులో పెట్టుకోవటానికి. అంత కట్ చేసుకోండి నీట్గా. ఆ పేపర్ ఎలా ఉండాలి, రాతలు, గీతలు, మచ్చలు, మరకలు ఏమీ లేకుండా క్లియర్గా ఉండాలి. అలాంటి ఆ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో నేను ఇక్కడ స్క్రీన్ మీద ఒక సింబల్ని చూపిస్తాను. ఆ సింబల్ని రాసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఈ సింబల్ని. ఇంకా గ్రీన్ కలర్ పెన్నే కావాలా అంటూ చాలామంది అడుగుతున్నారండి. గ్రీన్ కలర్ పెన్తోనే రాయాలి. పర్టికులర్గా ఈ కలర్ అన్నప్పుడు ఆ కలర్ పెన్తో రాస్తేనే మంచి రిజల్ట్ వస్తుందని గుర్తుంచుకోండి. గ్రీన్ కలర్ పెన్ను దొరకటం ఇప్పట్లో చాలా కష్టమైతే కాదండి. ఎందుకంటే పిల్లల దగ్గర ప్రతి ఒక్క చదువుకునే పిల్లల దగ్గర స్కెచ్ పెన్నులు ఉంటాయి కదా, లేదా మార్కర్స్ అవైలబుల్ ఉంటాయి, లేదా గ్రీన్ కలర్ జెల్ పెన్నులు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. చదువుకునే పిల్లల దగ్గర అయితే ఖచ్చితంగా స్కెచ్ పెన్నులు అయితే ఉన్నాయి. అందులో గ్రీన్ కలర్ తీసుకొని దాంతో రాయండి. ఇంకా మీరు ఈ సింబల్ని రాశాక ఏం చేస్తారు, ఒక ఫైవ్ రూపీస్ గోల్డ్ కాయిన్ని దాని మీద పెట్టాలి. అంటే ఏంటి, ఇప్పుడు మేము ఐదు రూపాయల బంగారు బిళ్ళ కొనాలా అంటే కాదు, గోల్డ్ కలర్లో ఇప్పుడు వస్తున్నాయి కదా, ఆ ఐదు రూపాయల బిళ్ళని తీసుకొని ఇక్కడ మీరు ఏదైతే సింబల్ రాశారో ఆ సింబల్ మీద మధ్యలో కరెక్ట్గా పెట్టండి. పెట్టేశాక ఆ పేపర్ని నీట్గా ఫోల్డ్ చేయండి. అంటే ఆ ఫైవ్ రూపీస్ కాయిన్ బయటికి రాకుండా మీకు కుదిరితే నీట్గా ఫోల్డ్ చేసి పెట్టాక, మడతేసి పెట్టుకున్నాక ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోండి. మీకు ఎక్కడైనా పడిపోతుందేమో, ఓపెన్ అవుతుందేమో అన్న డౌట్ ఉంటే, ఓకేనా. దాన్ని ఏం చేస్తారు, మీ పర్సులో పెట్టుకోండి. ఇక మీ పర్సులో పెట్టుకుని మీ పనికి మీరు వెళ్ళిపోవటమే. మగవారైతే వ్యాలెట్లో పెట్టుకోండి, ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. పర్సు మేము క్యారీ చేస్తామంటే పర్సులో పెట్టుకోండి. ఖచ్చితంగా పర్సులోనే పెట్టుకోవాలి. మీరు డబ్బు పెట్టే పర్సులోనే పెట్టుకోవాలని గుర్తుంచుకోండి. ఇక మీ పనికి మీరు వెళ్ళిపోతారు. మీకు ఏదో ఒక విధంగా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది మీ దగ్గరికి. ఎలా అంటే పదకొండు గంటల నుంచి మొదలుకొని పదకొండు రోజుల్లోపు మీరు ఆ డబ్బు రావటాన్ని చూస్తారు, మీ కళ్ళారా చూస్తారు, ఒక వరదలా రావటం చూస్తారు. ఎటు నుంచి వస్తుందో కూడా మీకు అర్థం కాదు, అలా వస్తుంది. పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజులోపు, పదకొండు గంటల నుంచి మొదలుకొని పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజు కానీ మీ జీవితం ఎలా మారిపోతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎందుకంటే అంత శక్తివంతమైన, అంత మనీని అట్రాక్ట్ చేసే సింబల్ ఈ సింబల్, అంత శక్తి ఈ సింబల్కి ఉంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మారిపోతారు. మీరు అలా వెళ్తుంటే డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది, చేరుతూనే ఉంటుంది. అంటే మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వచ్చు, మీకు రావాల్సింది రావచ్చు. లేదా మేము ఒకే పనే కదా చేస్తున్నాం, ఒకే జాబా లేదా ఒకే వర్కే కదా చేస్తున్నాం అంటే మీకు ఇంకా నాలుగు వైపులు సంపాదించుకునే దానికి అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి, ఆ దానికి సంబంధించిన డోర్స్ అన్నవి ఓపెన్ అవుతాయి. రూపాయి సంపాదించే దగ్గర మీరు పది రూపాయలు సంపాదించగలుగుతారు. అలాంటి ఒక శక్తి అన్నది ఈ సింబల్కి ఉంది. ఇంకా కొంతమందికి పదకొండు గంటల నుంచి మొదలుకొని పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు ఎందుకు అన్నాను అంటే, మనకు ఫీవర్ వచ్చిందనుకోండి, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాం. కొంతమందికి ట్యాబ్లెట్ వేసిన పది నిమిషాలకి ఆ ఫీవర్ తగ్గిపోతుంది, లేదా ఒక గంటలో తగ్గిపోతుంది, లేదా రెండు మూడు గంటలు ఒక్కొక్కరికి పడుతుంది, జ్వర తీవ్రతను బట్టి కదా. ఇక్కడ మాకు రిజల్ట్ రాలేదు అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంకా మేము ఇప్పుడు చేసాం, ఈ క్షణం చేసామని నాకు సాయంత్రానికి కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, మాకు ఇంకా రిజల్ట్ రాలేదు అని.
దేనికైనా కాసింత ఓపిక ఉండాలి. ఇక్కడ జ్వరం టాబ్లెట్ ఇద్దరు మనుషులు వేసుకున్నప్పుడు ఒక వ్యక్తికి పది నిమిషాల్లోనే తగ్గింది, ఇంకొక వ్యక్తికి ఒక గంట దాకా తగ్గలేదు. ఎందుకు? ఈ ఈ వ్యక్తి బాడీ ఎలా ఉంది, ఆ బాడీ కండిషన్ ఏంటి, అతని బాడీ తత్వం ఏంటి, దాని మీద ఆధారపడింది. దానికి అతనికి జ్వరం ఏ ఏ స్థాయిలో ఉంది, దానికి తగ్గట్టు పది నిమిషాల్లో తగ్గింది. ఇతని వ్యక్తి వ్యక్తికి ఎలా ఉంటుంది, ఇతని ఈ బాడీ తత్వం వేరు, ఇతనికి ఉన్న జ్వర తీవ్రత వేరు, దానికి తగ్గట్టు కొంచెం సమయం తీసుకుంటుంది, ఓపిక అవసరం. కానీ పని చేస్తుంది. కొంచెం వెనుక ముందు కావచ్చు, అటు ఇటు కావచ్చు, రిజల్ట్ అయితే పక్కా వస్తుందని గుర్తుంచుకోండి. ఇంకా మీకు దీనికి రూల్స్ ఏమీ అవసరం లేదు, ఎలాంటి రూల్స్ లేదు. కాకపోతే శుక్రవారం రాస్తే చాలా మంచిది, లేదంటే గురువారం, ఈ రెండు రోజుల్లో మాత్రం రాసుకోవడానికి ప్రయత్నించండి. ఇంక ఎలాంటి రూల్స్ కూడా ఉండవు. మేము ఈ పేపర్ని మా వ్యాలెట్లోనో, మా పర్సులోనో, హ్యాండ్ బ్యాగ్లోనో పెట్టుకున్నాం. మరి ఎప్పుడు చేంజ్ చేయాలి దీన్ని అంటే మీరు లైఫ్ లాంగ్ అలా పెట్టుకోవచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మీకు డబ్బు కావాలిగా, డబ్బు రావాలిగా. నిజానికి మీరు ఇలా పెట్టుకుంటే మీకే అర్థమైపోతుంది ఆ డబ్బు ఫ్లో ఎలా ఉంటుంది అన్నది. మూడు రోజుల్లోనే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. వద్దు చాలు బాబోయ్ అంటూ కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంకా ఒకవేళ ఈ పేపర్ను పాడైపోయే స్థితికి వచ్చింది, అది చిరిగిపోవటమో ఏదో అవటం జరుగుతోంది, అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ ఒక శుక్రవారం కానీ గురువారం కానీ సేమ్ ఇదే ప్రాసెస్ చేసి మళ్ళీ మీ పర్సులో పెట్టుకోండి. కష్టమేం కాదుగా, చాలా ఈజీగా. మరి ఇంత ఈజీగా మీరు మనీని అట్రాక్ట్ చేస్తుంటే ఆ మాత్రం సింబల్ రాసి పెట్టుకోవటానికి కష్టమా చెప్పండి? కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ డబ్బు అవసరం లేని వారు ఎవ్వరూ ఉండరు. ఈ ప్రపంచంలో నైంటీ నైన్ పర్సెంట్ డబ్బు కోసం తహతహలాడే వాళ్ళే ఉన్నారు. కాబట్టి అలాంటి వారందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ సింబల్ని రాసి పెట్టుకుని మీ ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడండి. ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ని పొందండి. మనీ మ్యాగ్నెట్గా మీరు మారండి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, చాలా మందికి నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.